Welcome to విశ్వ రహస్యం. అందరికీ నమస్తే. శ్రీకృష్ణుడికి, ఆయన కొడుకు సాంబకు మధ్య జరిగిన ప్రధాన సంఘటనలు కొన్ని ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి ఇక్కడ వివరించబడ్డాయి. 1. నారద మహర్షిని అవమానించడం మరియు కుష్టు వ్యాధి శాపం. సాంబుడు చాలా అల్లరివాడు. ఒకసారి నారద మహర్షిని పరిహసించి అవమానించాడు. దీనిపై ఆగ్రహించిన నారదుడు సాంబడికి బుద్ధి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. నారదుడు సాంబను కృష్ణుడి భార్యలు స్నానం చేస్తున్న ప్రైవేటు స్నాన ఘట్టం వద్దకు తీసుకెళ్లాడు. అక్కడ సాంబ కృష్ణుడి భార్యలను చూడటం, వారికి ఇబ్బంది కలిగించడం వల్ల వారు కృష్ణుడికి ఫిర్యాదు చేశారు. తన కొడుకు ఇలా ప్రవర్తించడం చూసిన కృష్ణుడు కోపించి సాంబకు కుష్టు వ్యాధి, లెప్రసీ వస్తుందని శపించాడు. సాంబ తన నిర్దోషిత్వాన్ని వేడుకుంటూ నారదుడు తనను తప్పుదారి పట్టించాడని చెప్పాడు. కృష్ణుడు ఇది నిజమని గ్రహించి తొందరపాటులో ఇచ్చిన శాపం గురించి పశ్చాత్తాపపడ్డాడు. శాపాన్ని వెనక్కి తీసుకోలేకపోయినా సూర్య భగవానుడిని ఆరాధిస్తే వ్యాధి నయమవుతుందని సాంబకు సలహా ఇచ్చాడు. దీనితో సాంబ కాశీ క్షేత్రానికి వెళ్లి అక్కడ ఒక కుండాన్ని నిర్మించి నిత్యం అందులో స్నానం చేస్తూ సూర్యుడిని ఆరాధించాడు. సూర్య భగవానుడి అనుగ్రహంతో సాంబకు కుష్టు వ్యాధి నయమైంది. సాంబ నిర్మించిన కుండానికి సాంబ కుండం అని పేరు వచ్చింది. అక్కడ సాంబ ఆరాధించిన సూర్య భగవానుడిని సాంబాదిత్యుడుగా పూజిస్తారు. 2. యాదవ వంశ నాశనానికి కారణం ముసలం శాపం. ఇది సాంబ జీవితంలో అత్యంత కీలకమైన సంఘటన. ఇది యాదవ వంశం అంతరించడానికి దారితీసింది. ఒకసారి ద్వారకకు విశ్వామిత్రుడు, దుర్వాసుడు, వశిష్ఠుడు, నారదుడు వంటి మహర్షులు కొందరు శ్రీకృష్ణుడిని చూడటానికి వస్తారు. యాదవ యువకులు, ముఖ్యంగా సాంబ, చాలా అల్లరిగా ఉన్నారు. వారు సాంబకు ఆడవేషం వేసి గర్భవతిగా నటించమని చెప్పారు. ఆ మహర్షుల వద్దకు వెళ్లి సాంబ కడుపులో ఏ బిడ్డ పుడుతుందని అబ్బాయా, అమ్మాయా అడిగారు. ఈ అల్లరిని గ్రహించిన మహర్షులలో ఒకరు, సాధారణంగా దుర్వాసుడు అని చెబుతారు, ఆగ్రహించి సాంబ కడుపులో ఒక ఇనుప ముసలం, గద పుడుతుందని, అది యాదవ వంశం మొత్తాన్ని నాశనం చేస్తుందని శపించాడు. ఆ శాపం ప్రకారం మరుసటి రోజు సాంబ కడుపులో ఒక ఇనుప ముసలం పుట్టింది. ఈ విషయానికి తెలుసుకున్న ఉగ్రసేన మహారాజు ఆ ముసలాన్ని పూర్తిగా అరగదీసి సముద్రంలో పారవేయమని ఆజ్ఞాపించాడు. అరగదీయగా ఏర్పడిన ధూళి సముద్రంలో కలిసి ఒక రకమైన రెల్లు గడ్డిలా మారింది. తరువాత ఒక శుభసందర్భంలో యాదవులు సముద్ర తీరానికి వచ్చి మద్యం సేవించి మైకంలో ఒకరితో ఒకరు తగువులాడుకోవడం మొదలుపెట్టారు.
ఆ రెల్లుగడ్డిని ఉపయోగించి ఒకరినొకరు చంపుకున్నారు. ఈ విధంగా సాంబ పుట్టుకకు కారణమైన శాపం యాదవ వంశం మొత్తాన్ని నాశనం చేసింది. చివరకు కృష్ణుడు, బలరాముడు మాత్రమే మిగిలారు. 3. దుర్యోధనుడి కుమార్తె లక్ష్మణ అపహరణ. సాంబ దుర్యోధనుడి కుమార్తె లక్ష్మణను ప్రేమించి అపహరించాడు. దుర్యోధనుడు తన కుమార్తెకు స్వయంవరం ఏర్పాటు చేశాడు, కాని పాండవులను లేదా యాదవులను ఆహ్వానించలేదు. సాంబ లక్ష్మణను స్వయంవరం నుండి అపహరించాడు. దీనితో కౌరవులు కోపించి సాంబను పట్టుకున్నారు. తరువాత బలరాముడు జోక్యం చేసుకుని సాంబకు లక్ష్మణతో వివాహం జరిపించాడు. ఈ సంఘటనలు శ్రీకృష్ణుడికి, ఆయన కొడుకు సాంబకు మధ్య ఉన్న సంబంధాన్ని, సాంబ స్వభావాన్ని, అలాగే యాదవ వంశ వినాశనానికి దారితీసిన పరిస్థితులను వివరిస్తాయి. సాంబ ఆకతాయి చేష్టలు, మహర్షి శాపాలు యాదవ వంశానికి పెద్ద ముప్పును తెచ్చిపెట్టాయి. మరొక్క వీడియోతో మళ్లీ కలుద్దాం.